నమస్తే, MTV Telugu digital media. ఏపీలో రాజకీయాలు రోజుకొక మలుపు తిరుగుతున్నాయి. ఈ నెల పద్దెనిమిదో తేదీ నుండి కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ ప్రకటించడానికి ఏర్పాట్లు చేస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఇంకొక ఏడు రోజులు మాత్రమే షెడ్యూల్ రావడానికి అవకాశం ఉంది ఎన్నికల కమిషన్ నుండి. ఎన్నికలు దాదాపుగా ఇంచుమించుగా ముప్పై ఐదు ముప్పై ఐదు రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు అభ్యర్థులను ప్రకటించారు, ప్రచారంలో కూడా ముమ్మరంగా ఉన్నారు. ఏ రోజుకు ఆ రోజే అన్ని పార్టీలు సర్వేలు చేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ కూడా చంద్రబాబు గారు ఎప్పటికప్పుడే ప్రతిరోజు అభ్యర్థులను ప్రకటించిన, ఎంపీ అభ్యర్థులు కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ప్రకటించినప్పటికి కూడా సర్వేల ప్రక్రియ కొనసాగుతుంది. ఐవీఆర్ఎస్ సిస్టాన్ని పక్కాగా ఉపయోగించుకునే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు తాజాగా మనకు అందుతున్న సమాచారం మేరకు మంగళగిరి రెండు వేల పంతొమ్మిదిలో లోకేష్ గారు పోటీ చేశారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి మీద ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నారా లోకేష్ గారు అభ్యర్థి పోటీ చేయడం ఖాయమని నిన్న మొన్నటి వరకు దాదాపుగా పార్టీ నిర్ణయించింది. ప్రచారం కూడా, మీటింగ్లు కూడా, జయహో బీసీ సదస్సు కూడా మంగళగిరి నియోజకవర్గ పరిధిలోనే నారా లోకేష్ గారు పెట్టారు. ఇప్పుడు తాజాగా మనకు అందిన సమాచారం మేరకు చంద్రబాబు గారు ఈ మధ్యకాలంలో కొన్ని మీటింగ్లో కూడా చెప్పారు. మీటింగ్లు అంటే వాళ్ళ ఇంటర్నల్ పార్టీ మీటింగ్లో కూడా దాదాపుగా ఇరవై నుండి ఇరవై ఐదు మంది అభ్యర్థుల్ని ప్రకటించిన అభ్యర్థుల స్థానాల్లో మళ్ళా సర్వేల ఆధారంగా కొత్త అభ్యర్థుల్ని పెడతాము, మార్పు మార్పులు చేర్పులు ఉంటాయని ఇంటర్నల్ టీడీపీ మీటింగ్లో చెప్పినట్టు తెలిసింది. అదేవిధంగా ఎంపీ అభ్యర్థులు కూడా ఒకటి ఎర. ఇప్పుడు తాజాగా వెలుగులోకి వస్తుంది మంగళగిరి అసెంబ్లీ స్థానం నుండి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నారా భువనేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క సతీమణి గారు పోటీ చేస్తారని చెప్పి ఒక ఒక ప్రత్యేకంగా మనకున్న సోర్స్ ద్వారా సమాచారం అందుతుంది. మరి నారా లోకేష్ గారు ఇప్పుడు దాకా మంగళగిరికి అభ్యర్థిగా ఉంటే, మరి మనకందిన విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు నారా భువనేశ్వరి గారు మంగళగిరిలో ఎమ్మెల్యే అభ్యర్థినిగా పోటీ చేస్తే అటువైపు వైఎస్ఆర్సీపీ తరఫున లావణ్య గారు వైఎస్ఆర్సీపీ తరఫున మహిళ ఉన్నారు. ఇటు కూడా మహిళా అభ్యర్థిని పెట్టి భువనేశ్వర్ గారిని పెట్టి మంగళగిరిలో ఈసారి ఖచ్చితంగా టీడీపీ కైవసం చేసుకోవాలని విశ్వ ప్రయత్నాల్లో చంద్రబాబు గారు క్షణం క్షణం వ్యూహాల మీద వ్యూహాలు రచిస్తున్నారు. మరి అప్పుడు నారా భువనేశ్వరి గారు మంగళగిరి నుంచి పోటీ చేస్తే నారా లోకేష్ గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది పెద్ద చర్చ అయింది. తాజాగా మనకందిన సమాచారం మేరకు నారా లోకేష్ గారు గుంటూరు పార్లమెంట్ నుండి టీడీపీ అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తారని చెప్పి మనకున్న సమాచారం. ఇప్పటికే పెమ్మసాని సుబ్బారావు గారు గుంటూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు, ప్రచారం చేస్తున్నారు. మరి తాజా రాజకీయ పరిస్థితులు చూస్తే ప్రస్తుతం బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి కలిసి ప్రయాణం చేస్తున్న తరుణంలో రాజకీయ అధి రాజకీయ పార్టీ అధినేతలు కూడా వ్యూహం మార్చుకున్నారు. చంద్రబాబు గారు కూడా ఒక కొత్త వ్యూహానికి పదును పెట్టినట్టు తెలుస్తుంది. ఒకవేళ భువనేశ్వర్ గారు మంగళగిరి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తే, అదేవిధంగా నారా లోకేష్ గారు గుంటూరు లోక్సభ నుంచి పోటీ చేసి ఎంపీ అభ్యర్థి అయితే, కేంద్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీయే మళ్ళా అధికారంలోకి వస్తుందని అన్ని పార్టీలు ప్రగాఢంగా నమ్ముతున్న తరుణంలో మరి పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రిగా పోటీ చేస్తారు, కాకినాడ ఎంపీ పోటీ చేస్తారని పిఠాపురం అనుకున్న తరుణంలో పిఠాపురం నుంచి ఆల్రెడీ ఎమ్మెల్యే అభ్యర్థిగానే ఉన్నారు తప్ప ఎంపీ అభ్యర్థిగా రంగంలో ప్రస్తుతానికి లేరు. ఇంకా టైము నామినేషన్స్ దాఖలు చేయడానికి, నామినేషన్ విత్డ్రా చేయడానికి ఇంకా చాలా టైం ఉంది. ఎంపీగా పోటీ చేయరు పవన్ కళ్యాణ్ గారు అంటాను లేదు, నారా లోకేష్ గారు గుంటూరు ఎంపీగా పోటీ చేయరంటానికి లేదు. ఒకవేళ నారా లోకేష్ గారు మనకందిన సమాచారం మేరకు గుంటూరు ఎంపీగా పోటీ చేస్తే, ఎంపీగా గెలిస్తే, మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. అది తర్వాత ముందు చంద్రబాబు గారు ఉంటారా, తర్వాత పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉంటారా, లేదంటే మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఈ షేర్ సిస్టమ్ ఏమైనా నడుస్తుందా? అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు లోకేష్ గారికి ఛాన్సు అవకాశాలు ఇప్పటికైతే లేదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం అభ్యర్థిగా లోకేష్ గారు ఖచ్చితంగా ఉంటారు, దాంట్లో ఇంకో డౌట్ డౌటే లేదు, ఇంకో మాట లేదు. ఈ నేపథ్యంలో కేంద్రంలో బీజేపీ పూర్తిస్థాయి మెజార్టీలు అధికారంలోకి వచ్చినా, లేదంటే మిత్రపక్షాలతో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేసినా, టీడీపీ మద్దతు బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి పొత్తు పొత్తులో ఉన్నాయి కాబట్టి ఒకవేళ ఈ ఐదు సంవత్సరాల్లో ఎంపీ అభ్యర్థిగా లో నారా లోకేష్ గారు గుంటూరు నుంచి పోటీ చేసి విజయం సాధిస్తే, కేంద్రంలో బీజేపీకి బీజేపీ అధికారంలోకి వస్తే నారా లోకేష్ గారు కేంద్ర మంత్రి కావడం ఖాయం. ఈ సమీకరణలు జరిగితే, ఇవన్నీ ఇప్పుడు వరకు మనకందరి సమాచార సమీకరణలు జరిగితే మాత్రం ఖచ్చితంగా గుంటూరు నుంచి లోకేష్ గారు పోటీ చేస్తే లోకేష్ గారు కేంద్ర మంత్రి అవుతారు. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పిఠ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు మరి మంత్రి కంటే డిప్యూటీ సీఎం కంటే మరి మూడు సంవత్సరాల, రెండు సంవత్సరాల, రెండున్నర సంవత్సరాల ఎలాగనేది మరి వాళ్ళు ఆ యొక్క పదవులను షేర్ చేసుకునే విధానాన్ని బట్టి ముందు ముందు తెలిసే అవకాశం ఉంది. ఏదేమైనా భువనేశ్వరి గారు నల్ల మంగళగిరి నుంచి టీడీపీ అభ్యర్థిగాను, గుంటూరు లోక్సభకి నారా లోకేష్ గారు ఎంపీ అభ్యర్థిగాను రంగంలో ఉంటారని, అదేవిధంగా మైలవరం ప్రస్తుత టీడీపీ ఇన్ఛార్జి అభ్యర్థి కృష్ణప్రసాద్ వసంత, మరి ఆయన పేరు కూడా తాజాగా మనకందున్న సమాచారం మేరకు గుంటూరు పశ్చిమ టూ నియోజకవర్గం పరిధిలో నుండి పోటీ చేస్తారని, మరి మైలవరం నియోజకవర్గం నుండి దేవినేని ఉమా ఇరవై నాలుగు ఎన్నికలు టీడీపీ తరఫున పోటీ చేస్తారని చెప్పి ఒక సమాచారం వచ్చింది. మరి ఇది ఏ మేరకు కరెక్ట్ అంటే మనకు అందిన సమాచారం అయితే చాలా విశ్వసనీయ వర్గాల్లో చాలా టీడీపీలో అత్యంత సన్నిహితుల ద్వారా మనకు వచ్చిన సమాచారం ఇది, ఇప్పుడుకున్న సమాచారం. రేపు ఏదైనా జరగచ్చు. మరి చంద్రబాబు గారు అభ్యర్థుల మార్పులు చేర్పులు అనేవి మాత్రం చేయాలని కృతనిశ్చయంతో ఉన్నారు. అభ్యర్థులు కూడా టెలికాన్ఫరెన్స్లో అదే మెసేజ్ ఇచ్చారు. అభ్యర్థులు ఎక్కడైనా అలస అలసత్వంగా ఉంటే అభ్యర్థులు మారుస్తాను, ఈ అభ్యర్థిత్వం ఖరారని ఎవరన్నా అనుకుంటే పొరపాటు, టికెట్ మారుస్తానని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా జరగడానికి అవకాశాలు లేకపోలేదు, జరిగిన ఆశ్చర్యపోవడం అవసరం లేదు. ప్రస్తుతం మంగళగిరి నుంచి నారా లో నారా భువనేశ్వరి గారు, గుంటూరు పార్లమెంట్ నుండి నారా లోకేష్ గారు ఈ విధంగా బరిలో ఉంటారని, కృష్ణప్రసాద్ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మంత్రి విడదల రజని మీద పోటీలో ఉంటారని, అదేవిధంగా మైలవరం నుండి దేవినేని ఉమా పోటీ చేస్తున్న ప్రచారం ప్రచారం మీన్స్ టీడీపీలో ఒక వర్గాల నుండి మనకందిన సమాచారం, మరి తాజాగా అందిన సమాచారం ఇది. మరి రేపు ఏం జరుగుతుందో చూద్దాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.